ఈ సభ మన అందరిది, ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో పొలిటికల్ హీట్ మొదలైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ సెషన్ వరకు సస్పెండ్ చేస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని చర్యలు తీసుకున్నారు. జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు స్పీకర్ని కించపరిచేలా ఉన్నాయంటూ అధికార పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఈ పరిణామాలతో స్పీకర్ సభను వాయిదా వేశారు. సభ వాయిదా అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ను ఆయన ఛాంబర్లో కలిశారు. స్పీకర్ ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయాలన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. స్పీకర్ను జగదీష్ రెడ్డి అవమానించలేదన్నారు. సభ మీ ఒక్కరిది కాదు, అందరిది అని మాత్రమే జగదీష్ రెడ్డి అన్నారని, మీ అనే పదం సభ నిబంధనలకు విరుద్ధం కాదని కామెంట్ చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎందుకు నిరసన చేశారో తెలియదని, సభను ఎందుకు వాయిదా వేశారో అర్థం కావటం లేదన్నారు.
వాళ్ళు చేసిన ఆరోపణ ఏంది? ఏకవచనం వాడారు అన్నారు. నిజానికి మా జగదీష్ అన్న ఏకవచనం వాడలే, మీ అన్నారు తప్ప నువ్వు అనలే, నీ అనలే, మీ అన్నారు. మీరు మీ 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 మీకే కాదు, ఈ సభ అందరికీ ఆయన పెద్ద మనిషి స్పీకరు, సభ అందరికీ పెద్దవాడు, అందరి గురించి మాట్లాడాలని చెప్పే ప్రయత్నం చేశారు తప్ప ఏకవచనం వాడనే లేదు.
ఇదిలా ఉంటే తెలంగాణ స్పీకర్తో పలువురు మంత్రులు సమావేశమయ్యారు. సభలో జరిగిన అంశంపై ఆయనతో చర్చించారు. అంతకుముందు సభలో జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. సభ మీ సొంతం కాదని స్పీకర్ని ఉద్దేశించన్నారు జగదీష్ రెడ్డి. ఆయన వ్యాఖ్యలపై అధికార పక్షం ఆగ్రహం వ్యక్తం చేసింది. స్పీకర్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. ఈ పరిణామంతో సభలో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్పీకర్ అధికారాలు, సభ్యుల హక్కులేంటో తేలాలని, సభా సంప్రదాయాలేంటో తేలాకే మాట్లాడతానని జగదీష్ రెడ్డి అన్నారు. దళిత స్పీకర్ను జగదీష్ అవమానించారని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. జగదీష్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలన్నారు. ఆయనను సస్పెండ్ చేయాలన్నారు. మరోవైపు ఈ అంశంపై ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్తో మంత్రి శ్రీధర్బాబు చర్చలు జరిపారు. అసెంబ్లీలో జరిగిన పరిణామాల్ని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. స్పీకర్పై జగదీష్ రెడ్డి వ్యాఖ్యలకు తదుపరి కార్యాచరణపై సీఎంతో చర్చించారు. అటు స్పీకర్ గడ్డం ప్రసాద్తో భట్టి విక్రమార్క భేటీ అయ్యారు.
ఈ రోజు చైర్ పైన దూషణలు చేస్తూ, బెదిరించే కార్యక్రమం చేస్తూ ఈ రోజు వారు చేసిన మాటలు విషయంలో తప్పకుండా జగదీశ్వరరావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు వారి పార్టీ పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాల్సింది అధ్యక్ష.